హలో అండి, నేను మీ nellore madam. Nellore చిన్న బజార్లో ఉన్నటువంటి jkr jewellers గురించి మీరు విన్నారో లేదో తెలియదు, కానీ ఈ మధ్య కాలంలో అయితే నేను చాలాసార్లు వింటున్నానండి. ఇన్స్టాలో చూస్తూ ఉన్నాను వీళ్ళ వీడియోస్ కూడా. అయితే వీడియోలో అన్నీ బాగానే ఉంటాయి కదండి, షాప్కి వెళ్తే కదా మనకు తెలుస్తుంది అని చెప్పేసి షాప్కి వెళ్ళాను. వెళ్ళి కామ్గా వచ్చేసానా. చూస్తున్నారు కదా, చాలా పర్చేస్ చేశానండి. చాలా చాలా మంచి కలెక్షన్ ఉంది వీళ్ళ దగ్గర. ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే silver rings తీసుకున్నాను. సో చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో అండి, త్రీ హండ్రెడ్ నుంచే స్టార్ట్ అవుతాయి. మనం వెతుక్కునే ఓపికే ఉండాలి, కానీ చాలా డిజైన్స్లో వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉన్నాయన్నమాట. సో నేనైతే ఈ silver rings తీసుకున్నాను. అదేవిధంగా ఇక్కడ మనకి స్పెషల్గా చెప్పుకోవాల్సింది ఏంటి అంటే, ఇప్పుడు మీకు చూపిస్తున్నాను చూడండి, ear rings gold లానే ఉన్నాయి కదా. మనం చెప్తే కానీ తెలియదండి ఇవి gold కాదు అని. ఇవి silver ear rings అనమాట. జే టైప్లో వస్తాయి, వెనక స్క్రూ టైప్ వస్తుంది అనమాట మనకి. కాబట్టి అచ్చం gold లానే ఉంటాయండి. ఇవైతే పర్ పీస్ కాస్ట్ తీసుకుంటున్నారు, ట్వెల్వ్ హండ్రెడ్ లెవెన్ హండ్రెడ్ ఆ రేంజ్లో ఉంటాయి. ఈ bangles అయితే చెప్పక్కర్లేదండి, ఇవి కూడా silver బ్యాంగిల్సే. చూసారా, అవాక్కయ్యారా? నిజంగానేనండి, ఇలా కాలేజ్కి కానీ ఆఫీస్ వేర్కి కానీ చాలా బాగుంటాయండి, చాలా స్టైలిష్గా. చూసారు అది ఎంత బాగుందో చేతికి వేసుకుంటే. సో ఇక్కడ మోడల్స్ కూడా ఉన్నాయండి. చాలా అంటే చాలా చాలా బెస్ట్ కలెక్షన్ అని చెప్పొచ్చు. ఎలాంటి ప్రమోషన్ వీడియో కాదండి ఇది. నేను వెళ్ళి నేను పర్చేస్ చేసి నాకు నచ్చి నేను డైరెక్ట్గా చూసి మీకు ఫీడ్బ్యాక్ ఇస్తున్నాను, review ఇస్తున్నానండి. మీకు కానీ ప్రోడక్ట్స్ నచ్చితే ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా వాళ్ళ address and phone number, online facility కూడా ఉందండి వీళ్ళ దగ్గర. మీకు కావాలనుకుంటే మీరు కూడా పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. సో ఇవి మనకి bangles అనేవి వెయిట్ని బట్టి కాస్ట్ ఉంటాయండి. silver bangles ఇవి, gold పాలిష్ వస్తాయి, చాలా బాగున్నాయి.